డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను సిరికొండ మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. మండలంలోని అన్ని గ్రామాల్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సిరికొండ మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పలు పార్టీల నాయకులు పూలమాలలు వేసి అంబేద్కర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. సిరికొండ ఎస్ఐ రాము అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయనను అందరూ ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని సూచించారు. అన్ని పార్టీలకు అతీతంగా అంబేద్కర్కు ఘన నివాళులు అర్పించారు. సిరికొండ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బకారం రవి మాట్లాడుతూ భారతీయ రాజకీయవేత్త, సంఘ సంస్కర్త బిఆర్ అంబేద్కర్ జ్ఞాపకార్థంగా ఆయన జన్మదినం అయిన ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి లేదా భీమ్ జయంతి జరుపుకుంటారని, మనమందరం ఆయన అడుగుజాడలు నడవాలని పిలుపునిచ్చారు. కొన్ని రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, మన హక్కులను మరియు దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని అనేక దేశాల ద్వారా మరి ఆ రాజ్యాంగాలు ఏ రకంగా పరిపాలన కొనసాగిస్తున్నాయో, స్వేచ్ఛ సమానత్వం ఏ రకంగా ఉందో, మరి చట్టాలు అనేటి మరి ఏ విధంగా సమాజం ఉంటే బాగుంటుందో అని చెప్పేసి అన్ని దేశాల నుంచి మరి రాజ్యాంగాన్ని స్వీకరించి మన భారత అతిపెద్ద రాజ్యాంగాన్ని నిర్మించడం మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మేధ సంపత్తికి.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్, జై హో డాక్టర్ బాబా అంబేద్కర్. ఆడున్నాడే. ఏమైంది?
ఈరోజు డాక్టర్ బి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా సిరికొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు నిజమైనటువంటి మేము వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈ దేశం కోసం, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం, దానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానేత డాక్టర్ బి అంబేద్కర్ గారు. మరి ఈరోజు ఎస్సీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మరి రిజర్వేషన్లు ఈ విధంగా మనం సామాన్యులు కూడా చట్టసభల్లో అడుగు పెడుతున్నట్టే అది మన అంబేద్కర్ గారి సిద్ధాంతాలు, వారు రచించినటువంటి రచించినటువంటి ఈ యొక్క కార్యక్రమం కాబట్టి మనం ఆయన మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. మరి కొంతమంది కొంత కొన్ని పార్టీల నాయకులు ఆయన పేరును కనుమరుగు చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నారు. మరి దానికి మనమందరం కూడా ఇవాళ యువకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మేల్కొని దీన్ని మనం ఆలోచన చేయాలా. మరి ఈరోజు ఈ నెల రెండవ తారీఖు నుంచి మేము కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మరి రాహుల్ గాంధీ కావచ్చు, మా ముఖ్యమంత్రి కావచ్చు, దేశవ్యాప్తంగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అంటే వాళ్ళు ఏదైతే మనము మన దేశాని కోసం మనకు ఇచ్చారో హక్కుల్ని, ఆ హక్కుల్ని కాలరాస్తూ కొన్ని పార్టీలు చేస్తున్నారు కాబట్టి మరి మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారు ఈ దేశవ్యాప్తంగా, తెలంగాణ కాదు ఈ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మన సిరికొండ మండలం కూడా మనకు చాలా కాబోతుంది త్వరలోనే. కాబట్టి దయచేసి అందరు కూడా మరి వీరి ఆశయాలు కొనసాగిస్తూ మనం పాటుపడాలి. ముఖ్యంగా రెండవది జరిగింది, బిల్ పాస్ చేయడం జరిగింది. మరి వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుపుతున్నాం.
జై భీమ్.
కొంతమంది మాటలు చెప్తారు, కానీ కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన అన్నది అది ఆ రోజు చేశారు. మరి ఎస్సీ వర్గీకరణ అనేసి అది బిల్ చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నలభై ఎనిమిది గంటలు కూడా కాదు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల లోపే మరి మన అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు దాన్ని చర్చకు తీసుకురావడం, బిల్ పాస్ చేయడం, జీవో తీసుకురావడం చాలా అభినందనీయం. దానికి కాంగ్రెస్ పార్టీ మరి దళితులంటే ఏ విధంగా ఉన్నదో మనం అందరం కూడా ఆలోచన చేయాలి. కాబట్టి మేము మరొకసారి అంబేద్కర్ గారి ఆశయాలను మనం కొనసాగిద్దాం. ప్రతి ఒక్కరు కూడా దీనికి మనము కట్టుబడి ఉండి కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్.